జై రాయలసీమ ఆధ్వర్యంలో వీధి వ్యాపారులకు గొడుగులను పంపిణీ చేశారు. మంగళవారం Tirupati లోని వీధి వ్యాపారులకు గొడుగులను పంపిణీ చేశారు. జై రాయలసీమ పోరాట వ్యవస్థాపకులు కూరపాటి సురేష్ బాబు రాయలసీమ సాధనతోనే ఈ ప్రాంత ప్రజల కష్టాలు తీరుతాయని, తమ ఉద్యమంతో ప్రజలను చైతన్యవంతులను చేయడమే కాకుండా ప్రజాహిత కార్యక్రమాలను కూడా చేపడుతున్నట్లు జై రాయలసీమ పోరాట వ్యవస్థాపకులు కూరపాటి సురేష్ తెలిపారు. వేసవిని దృష్టిలో ఉంచుకుని జై రాయలసీమ ఆధ్వర్యంలో వీధి వ్యాపారులకు గొడుగులను పంపిణీ చేశామని, ఎండ తీవ్రత నుంచి వీధి వ్యాపారులు ఉపశమనం పొందడం కోసం ఉచితంగా గొడుగులను సరఫరా చేసినట్లు జై రాయలసీమ పోరాట వ్యవస్థాపకులు కూరపాటి సురేష్ బాబు తెలిపారు.
సుదర్శన్ ప్రత్యేక రాయలసీమ యువజన నాయకుడు, విశ్వేష్ ప్రత్యేక రాయలసీమ యువజన నాయకుడు. ఈరోజు మన వీధుల్లో కార్మికులుగా చెప్పులు కుట్టుకుంటూ పూలు అమ్ముకుంటూ స్ట్రీట్ వెండర్స్కి మన ప్రత్యేక రాయలసీమ తరపున వాళ్ళు ఈ వచ్చే ఈ వేసవి కాలానికి ఎండ తీవ్రతకి తట్టుకోలేరని మన వంతు సాయంగా వాళ్ళ కోసం ఈ గొడుగులు ఉచితంగా వాళ్ళకి పంపిణీ చేయడం జరిగింది. ఎందుకు వాళ్ళు ఎండకో వానకో ఆ గొడుగు నీళ్ళలో పాపం ఎప్పుడూ రోడ్డులోనే ఉండి పనిచేసుకునే వాళ్ళకి ఎంతో కొంత ఆసరాగా ఉంటుందని మనం చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ప్రత్యేక రాయలసీమ తరపున ఎన్నో కార్యక్రమాలు గతంలో చేశాం, భవిష్యత్తులో కూడా చేస్తాము. ఇటువంటి కార్యక్రమాలు చేసినందుకు మనకు కొంత ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే ఈ స్ట్రీట్ వెండర్స్ పేద ప్రజలు అయినప్పటికీ వాళ్ళకి ఎంతో కొంత చేయూతనిచ్చామని.